హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను నోరూరించే గోంగూర మటన్ కర్రీ అనేది సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మన వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి వీడియోని చివరి వరకు చూడండి. ఇలా అయితే ఒకసారి ప్రిపేర్ చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ గోంగూర మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న గోంగూర అయితే ఒక కట్ట వరకు తీసుకున్నా అండి. మా దుబాయ్లో గోంగూర దొరకడమే అదృష్టం అనమాట. గోంగూర కోసం అయితే చాలా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి, ఒకసారి మీతో చెప్తున్నాను. ఇక్కడ గోంగూరని నీట్గా వాష్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన గోంగూరని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం మనం రోట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ ఆ లైక్ అలా అయితే మిక్సీ పట్టుకోవాలి. అలానే ఇక్కడ నేను గోంగూర మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే కేజీ వరకు మటన్ తీసుకున్నాను అండి. ఇది ఫ్రెష్ మటన్ అనమాట. నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం మటన్ని వాష్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని వాష్ చేసుకుంటే నీసు వాసన అనేది ఏముండదు. ఇంకా మనం లేట్ చేయకుండా నోరూరించి గోంగూర మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకుని ఆనియన్స్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలానే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయింది కదండి, మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని బండిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ మటన్ ఇలా ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని దీనిలోకి కర్రీకి సరిపడినంత పసుపు అనేది కూడా యాడ్ చేసుకున్నాను. అలానే కొంచెం కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకుని దీనిపైన అయితే నేను ఇంకా మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అయితే స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి మటన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. మటన్లో నుంచి ఉన్న ఆ వాటర్ని కూడా బయటకు వచ్చేసి మటన్ అనేది చాలా స్మూత్గా ఉడుకుతుంది అనమాట. ఇక్కడ చూసారా, నేను మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే మటన్ని బాగా కుక్ అయిన తర్వాత మటన్లో నుంచి వాటర్ని బయటకు వచ్చేసి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్నారంటే మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, కారం అనేది కర్రీకి సరిపడినంత యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో అది మటన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కలిసే విధంగా మటన్కి గోంగూర అనేది బాగా కలిసిన తర్వాత మన కర్రీకి గ్రేవీ ఎంత కావాలో అంతవరకు వాటర్ వేసుకుని దీనిపైన మూత పెట్టేయడమేనండి. ఇక్కడ మనం వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి కర్రీకి సరిపడినంత ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్నాం కదా, ఉప్పు కారం అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. దీనిపైన ఇంకా నేను మూత పెట్టేసి ఒక 10 to 20 మినిట్స్ అయితే కుక్ అవనిస్తానండి. ఇక్కడ నేను 10 to 15 minutes తర్వాత ఇదిగో చూసారా, నేను మూత తీసి చూపిస్తున్నా అండి. మనకి మటన్ గోంగూర కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. అవును, మీలో ఎంతమందికి మటన్ గోంగూర కర్రీ అంటే ఇష్టమో? నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది వేడివేడి రైస్లోకి గోంగూర మటన్ కర్రీ అయితే టేస్ట్ అదిరిపోద్ది కదండి, మనందరికీ తెలిసిన విషయమే. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే ఎలాగుందో కామెంట్ చేసేయండి. అలానే చివరిలో నేను ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా మనం అంతా కలిసే విధంగా కలుపుకుని చివరిలో కొంచెం కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకుంటే కర్రీ సూపర్ టేస్ట్గా రెడీ అయిపోయిందండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని మీరు ప్రిపేర్ చేసినట్లయితే నాకు చిన్న కామెంట్ అయితే చేసేయండి. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్. ఈ రోజుకి నా రెసిపీ. See you soon.